అనగనగా ఒక ఊరిలో మంచినీటి చెరువు ఉండేది దానిలో కొన్ని చేపలు ఉండేవి వాటిలో మూడు చేపలు చాలా స్నేహంగా ఉండేవి అవి సుమతి కాలమతి మందమతి అవి పేరుకు తగినట్లుగా వాటి ఆలోచన కూడా అలాగే ఉండేవి ఈ చేపలు చెరువులో ఈదుకుంటూ హాయిగా కాలం గడిపేవి సుమతి ముందు చూపుతో రాబోయే ఆపద నుండి కాపాడుకోవాలి అనుకునేది కాలమతి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆలోచించేది మందమతి పేరుకు తగినట్లే ఏమీ ఆలోచించకుండా కాలం గడిపేది ఇది ఇలా ఉండగా ఒక వేసవి కాలంలో ఎండలు ఎక్కువయ్యాయి ఎండల తీవ్రతకు చెరువులో నీరు మొత్తం ఆవిరవుతుంది రాబోయే విపత్కర పరిస్థితులను ముందుగా పసిగట్టిన సుమతి తన మిత్రులైన కాలమతి మందమతి వద్దకు వెళ్ళి మిత్రులారా ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ ఎండలు చెరువులోని నీరు మొత్తం తగ్గిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ముందుగానే మనం ఈ చెరువును విడిచి ఊరి చివరిలో ఉన్న పెద్ద చెరువులోకి వెళ్ళిపోదాము లేకపోతే జాలర్లు మనల్ని పట్టుకోవడానికి వస్తారు వారికి మనం సులభంగా దొరికే అవకాశం ఉంది అని చెప్పింది సుమతి సుమతి మాటలకు కాలమతి మందమతి హేళనగా నవ్వారు అప్పుడు సుమతి వాటి కర్మకు వాటిని వదిలేసి పెద్ద చెరువులోకి వెళ్ళిపోయింది దిగుమతి ముందుగా ఊహించినట్లే చెరువులోని నీరు ఎండల తాకిడికి నీళ్లు తగ్గిపోయాయి కొన్ని నీళ్లు ఉండగానే జాలర్లు అక్కడికి వచ్చి చేపలు పట్టడానికి చెరువులోకి వల విసిరారు ఆ వలలో కాలమతి నందమతి చిక్కాయి కాలమతి ప్రమాదాన్ని పసిగట్టి చచ్చినట్లు కదలకుండా ఉంది వనలో జాలరి కాలమతిని చూసి ఈ చచ్చిన చేప నాకెందుకు అని చెరువులోకి విసిరాడు బతుకు జీవుడా అనుకుని కాలమతి వెళ్ళిపోయింది మందమతి మాత్రం ఏమీ ఆలోచించకుండా అక్కడే ఉంది ఆ చేపలు ఇంటిని తీసుకుపోయి కూర వండుకొని తిన్నాడు జాలరి అందుకే ముందుగా ఏం జరుగుతుందో ఆలోచించి ప్రమాదాల నుంచి కాపాడుకోవాలి లేదంటే అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు సమయస్ఫూర్తితో కష్టాల నుండి తప్పించుకోవాలి అలా కానప్పుడు మందమతి లాగా కష్టాలను కొని తెచ్చుకున్నట్లే